ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలంగాణ ప్రభుత్వం బీసీ సంపూర్ణ గణన తూతూ మంత్రంగా నిర్వహించిందని బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగెం సూర్యారావు ఆరోపించారు. మంగళవారం మహబూబ్ నగర్ పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఈ సంపూర్ణ కులగణనపై బీసీ మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, రాజకీయ నేతలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సంగెం సూర్యారావు మిత్ర న్యూస్తో మాట్లాడుతూ, ప్రభుత్వం వెంటనే సంపూర్ణ కులగణనను తప్పులు లేకుండా నిర్వహించాలని, లేదంటే రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెబుతామని ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లానే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో బీసీ మేధావులు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలతో పన్నెండో టేబుల్ సమావేశం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. అనంతరం బీసీ సమాజ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ సాగర్ మాట్లాడుతూ, ప్రభుత్వం బేషరతుగా కులగణన నిర్వహించాలని, బీసీలను తక్కువ చేసి చూపిస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు. రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీపై బీసీలు వ్యతిరేకత చూపించే పరిస్థితులు వస్తాయని ఆయన అన్నారు. అందువల్ల సంపూర్ణ కులగణన నిర్వహించాలని ఆయన కోరారు.
సంపూర్ణ కులగణన నిర్వహణ చట్ట చట్ట ప్రకారంగా కూడా కాదు, కనీసం బీసీలకు అన్యాయం జరిగే పరిస్థితుల్లో ఉందని బీసీ సమాజ్ మొదటి నుంచి కూడా ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో బీసీ సంపూర్ణ కులగణనకు సంబంధించి బీసీ మేధావులు, ప్రజా సంఘాలు, కుల సంఘాల నేతలతో ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేశారు. రౌండ్ టేబుల్ సమావేశం. ఇక్కడ బీసీ సమాజ్ రాష్ట్ర అధ్యక్షులు సంగం సూర్యారావు సార్ మన ముందున్నారు, తెలుసుకున్నాం. సార్ నమస్తే. సార్, ఈరోజు కులగణన సంబంధించి మొదటి నుంచి కూడా బీసీ సమాజ్ వ్యతిరేకిస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా మీ బీసీ సమాజ్ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య ఉద్దేశం ఏంటి?
మేము కులగణన వ్యతిరేకించలే. కులగణని సమగ్ర కుటుంబ సర్వే చేసిన దానికంటే బ్రహ్మాండంగా చేయమన్నాం. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే జన లెక్కలు చేసింది కానీ బయట పెట్టలే. మీరు కూడా ఆ పద్ధతి అవలంబించొద్దు. దయచేసి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే మీరు కులగణన చేస్తున్నారో ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం తర్వాత జరుగుతున్నటువంటి లెక్క. ఇది భారతదేశ వ్యాప్తంగా కూడా జరుగుతలేదు, తెలంగాణలో జరుగుతుంది. కాబట్టి దీన్ని పకడ్బందీగా చేసి ఈ వర్గాలకంతా కూడా సంక్షేమ ఫలాలు కానీ సంపదలో భాగస్వామ్యం కానీ కల్పించాలని మేము కోరినాం. అది మేము అనుకున్నట్టుగానే తప్పుల తడకగా బయటపెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి గారికి బీసీల మీద ప్రేమ ఉన్నట్టయితే పక్కన బీహార్ రాష్ట్రం కులగణనకు జీవో ఇచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఆరు సార్లు వాళ్ళు రివ్యూ చేసినారు చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో. కానీ Telangana government, Telangana chief minister ఒక్కసారి కూడా రివ్యూ చేసిన దాఖలాలు లేవు. అసలు కులగణన జరుగుతుందనేది కూడా ఒక వెదర్ క్రియేట్ కాలే తెలంగాణ వ్యాప్తంగా. మా ఇంటెన్షన్ ఏంటంటే ఈ మీరు ప్రకటించినటువంటి కులగణన రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో ఈడబ్ల్యూఎస్ని స్ట్రెంథెన్ చేసుకోవడానికి రెడ్లకు అధికారంలో భాగస్వామ్యం అయిపోయింది, ఉద్యోగ రంగాలలో వాళ్ళని ఎక్కువగా తీసుకోవడానికి కులగణన జరిపించినట్టు అర్థమవుతుంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు దయచేసి రీసర్వే అయినా గడప గడపకి వెళ్ళి రీసర్వే చేసి రాహుల్ గాంధీ సామాజిక న్యాయానికి మీరు మద్దతు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను.
సార్, ఇప్పుడు జరిగిన మొన్న జరిగిన అంటే కేసీఆర్ కూడా గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా కులగణన సర్వే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కూడా కుల సంఘం నిర్వహించింది దాదాపుగా సంపూర్ణ. కానీ ఇది ఒక కుట్రలో భాగమేనా, బీసీలకు ఉపయోగపడేది ఏమైనా ఉందా?
ఇది బీసీలకు ఉపయోగపడేది ఏం లేదు. మీరు సమాజంలో ఉన్నటువంటి బీసీలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా దీన్ని తప్పులు తడకగానే నిర్ధారించినారు. కాబట్టే హైకమాండ్ కూడా కన్నెర్ర చేసింది. కాబట్టే రీసర్వేకు ఈ గవర్నమెంట్ మళ్ళీ ప్రకటించింది రీసర్వేని. కానీ రీసర్వేలో కూడా ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కరెక్ట్ లెక్కలు తెలుసు అన్న ఇదైతే ఎవరికి నమ్మకం ఎవరికి లేదు. ఎందుకంటే నీకు ఒక ఒక ప్రాజెక్టు డిక్లేర్ చేసినప్పుడు దాని వెనకాల చాలా కసరత్తు జరగాల. కానీ ఒక ప్రాజెక్టుని డిక్లేర్ చేసిన తర్వాత ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు కూడా అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ శాఖ ఏ ఏ మంత్రి దగ్గర ఉన్నదో తెలుస్తలేదు. కులగణన గురించి జూపల్లి మాట్లాడతాడు, సీతక్క మాట్లాడుతుంది, శ్రీధర్ బాబు మాట్లాడతాడు, అందరు మాట్లాడతారు. కానీ రిజల్ట్ మాత్రం నిల్.
ఇప్పుడు బీసీ సంఘాల నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం రెండోసారి కూడా కులగణన సంపూర్ణ కులగణన చేయాలని కూడా ఆదేశించి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఏ విధంగా అంటే వాళ్ళ తప్పులు సవరించుకోవడానికి ఏదో మళ్ళీ కాకి లెక్కలు చెప్తారు. మేము అనేది ఏంటంటే ఎగ్జాంపుల్ చాలా విలేజ్లలో, ఇందాక మా మిత్రులు కూడా చెప్పినారు, చాలా విలేజ్లలో టౌన్లలో కూడా అపార్ట్మెంట్స్ అపార్ట్మెంట్సే గైబైపోయినాయి. వాళ్ళు వెళ్ళలే. ఈ వాళ్ళు ఎవరైతే కులగణన సర్వే నిర్వహిస్తారో ఆ పర్సన్స్ వెళ్ళలే ఎక్కడ కూడా. వాళ్ళు ఒక అంటే దాన్ని ఒక యుద్ధంగా ప్రకటించి చేస్తే తప్ప, లేదో ఉత్తగా కంటి చూపు ఇది కంటి తుడుపు చర్య లెక్క చేస్తే అది లెక్కలు కరెక్ట్ రావు. మేము అనేది ఏంటంటే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. రెండు వేల ఇరవై ఐదు అనే సంవత్సరం తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్కు నైన్టీన్ థర్టీ వన్ లెక్క గుర్తుండిపోతుంది కాబట్టి అందరికీ ప్రపంచంలో ఉన్న వాల్యూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గడప గడపకు తిరిగి ఈ అందులో పెట్టినటువంటి కాలమ్స్ కూడా అక్కర్లేదు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్ చిన్న సజెషన్ చేస్తున్నాను ఈ గవర్నమెంట్కు. విషయం ఏంటంటే ఆధార్ కార్డులు ప్రతోడి దగ్గర ఉన్నాయి అబ్బా.
ఎస్,
ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేని వ్యక్తి లేడు తెలంగాణలో. బర్త్ అయితే ఆధార్ కార్డు కంపల్సరీ, వాడు పుట్టిన తర్వాత ఆధార్ కార్డు వస్తుంది. ఆధార్ కార్డులో కులాన్ని సామాజిక వర్గాన్ని నువ్వు యాడ్ చేస్తే సరిపోద్ది కదా.
మెన్షన్ చేస్తుంటారు.
ఈ పైసలు ఎందుకు, ఈ కమిటీలు ఎందుకు, ఈ రాయబారాలు ఎందుకు, ఈ నిర్మాణం ఎందుకు? ఆధార్ కార్డులో గినా దయచేసి ఆధార్ కార్డులో పేరు ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, తండ్రి పేరు ఉంటుంది, ఏజ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. దాంట్లో ఒక కులం పెడితే అయిపోతుంది, నీకు లెక్క క్లియర్ వస్తుంది కదా. నూట యాభై కోట్లు మిగులుతుంది, ప్రతిపక్షాల నుంచి విమర్శలు మిగులుతాయి, కుల సంఘాల నుంచి నీకన్నా ఇది రాదు కదా. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే కా ఇప్పుడు రేపు జరగబోయే దేశవ్యాప్తంగా కులగణన జనగణనలో కూడా దయచేసి ఆధార్ కార్డులో ఒక కాలం చేస్తే నీకు తెలంగాణ లెక్క కాదు, భారతదేశంలో ఉన్న లెక్క వస్తుంది. కాబట్టి దీని మీద మొన్న మేము రౌండ్ మేధోమదన రౌండ్ టేబుల్ సమావేశంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ దీని మీద మేము త్వరలో రాష్ట్రపతిని కలిసి ఆధార్ కార్డులో ఈ కాలాన్ని యాడ్ చేయాలని ఒక రిప్రజెంటేషన్ కూడా ఢిల్లీకి పోయి రాష్ట్రపతి గారికి ఇవ్వాలన్న ఆలోచనలో బీసీ మేధావుల సదస్సు, బీసీ సమాజం కూడా ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సంపూర్ణ కులగణనలో తప్పుల తడక ఉందనే ఉద్దేశంతో ఈరోజు రీసర్వే చేసినారు. రానున్న స్థానిక సంస్థలు వాటి ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
స్థానిక సంస్థలలో ఇట్లనే ఉంటే కాంగ్రెస్ గెలువు, కాంగ్రెస్కి రావు. మాది మేమే లెక్క పెట్టుకుంటాం తప్పనిసరిగా. ఇప్పుడు చెప్పిన కదా నేను ఇందాక, ప్రతి నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఉద్యోగాలు పన్నెండు వందలు ఉన్నాయి. ఆ నియోజకవర్గ పరిధిలో నలభై కులాలు ఉన్నాయి. మా కుల సంఘాలన్నింటిని కూడా సమాయత్తం చేస్తాం. మా కుల సంఘాలన్నింటిని కూడా పిలిచి ఒక దగ్గర కూర్చోబెట్టి ఏ కులం ఏ వార్డు ఉందో ఆ కులానికి దయచేసి సపోర్ట్ చేయండి, వార్డు మెంబర్కి గెలపండి. గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ ఇవన్నీ కూడా మేము అవేర్నెస్ వచ్చింది, భావజాల వ్యాప్తి బాగున్నది. కాబట్టి ఇప్పుడు ఏ కార్నర్ విలేజ్ పోయినా ఇందాక మా మిత్రులు చెప్పినట్టు బీసీ మీటింగ్ అంటే ఇంతకుముందు రాకపోయేది. ఇప్పుడు బీసీ మీటింగ్ అంటే ఇళ్ళలో ఎవరు ఉంటలేరు. తప్పనిసరి ఆ వాదన వినాలి, వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలన్న ఇంటెన్షన్తో ఎవరు కాదు, నేనే కాదు ఎవరు పోయినా, నేను ఈ మధ్యన మంచిర్యాల పోయినాం, చాలా జిల్లాలు తిరుగుతున్నాం, చాలా ఏరియాలలో కూడా ఇంతకుముందు మేము పోయినప్పుడు ఓ పది ఇరవై ఉంటే గొప్పగా ఉండేది. ఇప్పుడు అట్లా లేదు. ఇందాక మీరు చూసినారు కదా, హాల్ కిక్కిరిసిపోయింది. అంటే బీసీ భావజాలం చాలా వ్యాప్తి జరిగింది. కాబట్టి రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా బీసీల పట్ల అప్రమత్తంగా ఉండకపోతే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
ఇప్పుడు బీసీకి సంబంధించి సంపూర్ణ కులగణన నుంచి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు మేధావులు, కుల సంఘాలు. ఫైనల్గా మీరు ఏం అల్టిమేట్ చేస్తారు ప్రభుత్వాన్ని?
అల్టిమేట్లీ ఏం లేదు, ఇప్పటివరకైనా ఇప్పటికైనా గవర్నమెంట్ గడప గడపకి వెళ్ళి కరెక్ట్ లెక్కలు తీయాలనేది మా కోరిక.
భవిష్యత్తులో ఇప్పుడు మహబూబ్ నగర్ జిల్లాలో మీరు ఏదైతే మేధావులు, బీసీ సంఘాల తమ తరపున ఏదైతే మన రౌండ్ టేబుల్ సమావేశం మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా చేయదలుచుకున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి నియోజకవర్గానికి పోతాం, సమావేశాలు పెడతాం, డెఫినెట్గా ఈ గవర్నమెంట్ నిలదీస్తాం. లెక్కలు కరెక్ట్ వచ్చేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. అందరు ప్రజలందరినీ, అన్ని వర్గాల వాళ్ళని, రైతులని, కార్మికులని, అన్ని విభాగాల వాళ్ళని మేము సమాయత్తం చేస్తాం. కరెక్ట్ లెక్క వచ్చేంత వరకు మా పోరాటం ఆగదు.
బీసీ సంపూర్ణ కులగణన సరైనదిగా లెక్క తప్పుల తడకగా ఉండకూడదని డిసైడ్ చేసి నిర్ణయిస్తున్నారు. బీసీ సమాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఈరోజు ఏదైతే రౌండ్ టేబుల్ సమావేశం ఉందో వీరు నిర్ణయిస్తున్నారు. ప్రస్తుతం మన ముందు బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ సాగర్ ఉన్నారు. చెప్పండి, ఈరోజు మీరు ఈ ఏదైతే బీసీ మన సంపూర్ణ కులగణనకు సంబంధించి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచారు, మీరు ఫైనల్గా ఏం మీరు బీసీ భావాలయాన్ని తీసుకోబోతున్నారు?
ఒకటే, ఈరోజు సమగ్ర కులగణన రిపోర్ట్ని చర్చా కార్యక్రమానికి రౌండ్ టేబుల్ సమావేశానికి చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. దీంట్లో ఒకటే, ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన మేధావులు, కుల సంఘ ప్రతినిధులు అందరూ ఒకటే ఏకవాక్య తీర్మానం ఒకటే, ఖచ్చితంగా గడప గడపకు తిరిగి సర్వేని చేయాలి, బీసీల జనాభా ఎంతనో కరెక్ట్గా లెక్క చెప్పాలి. లేని పక్షంలో ఏదైతే కులగణన కొరకు ఉద్యమం జరిగిందో అంతకు రెట్టింపుగా మళ్ళీ ఉద్యమాలు చేస్తామని బీసీ సమాజం మొత్తం ఈరోజు ఏకవాక్య తీర్మానం చేయడం జరిగింది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి మేము ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు సమగ్రంగా కులగణన చేయండి. గత ప్రభుత్వం చేసిన దానికి ఎందుకు తగ్గించి చేసిండ్రో అనేది ఇప్పటికీ అంతుపట్టిన ప్రశ్న. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సర్వేకు దీనికి ఎందుకు బీసీలను తక్కువ చేసి చూపించారు, అగ్రవర్ణాలు ఎందుకు ఎక్కువ చేసి చూపించారు దాని మీదనే ఖచ్చితంగా క్లారిటీ బీసీ సమాజానికి ఇవ్వాలని బీసీ సమాజం డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు ఈ తప్పుల తడుగగా నడుస్తున్న ఏదైతే కుటు బీసీ సర్వేలో మీరు ఇప్పుడు అయితే మీరు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో వాటికి సంబంధించి రేపు స్థానిక సంస్థల్లో బీసీలకు ఏ విధంగా మీరు జాగ్రత్త చేయబోతున్నారు?
రేపు ఒకటే ఖచ్చితంగా మన ఓటు మనకే వేసుకుందాం అనే ఒక ఏకైక నినాదం బీసీ సమాజం మొదటి నుంచి ఉంది. మేము ఒకటే, రేపు కరెక్ట్గా లెక్కలు బీసీల లెక్కలు తేల్చకుంటే, ఇంతకుముందు మా రాష్ట్ర అధ్యక్షుడు అన్నట్లు పద్నాలుగు వందల ఉద్యోగాలు రాజకీయ ఉద్యోగాలు ప్రతి నియోజకవర్గం ఉంటాయి కాబట్టి గ్రామ గ్రామాన ప్రతి వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, రేపు జిల్లా పరిషత్ చైర్మన్ వరకు ఊరు ఊరా ఇదే చైతన్యం తీసుకొచ్చి మనకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా వాళ్ళ ముందుంచుతాం. జరిగిన లెక్కలు వాళ్ళకి చెప్తాం. ఖచ్చితంగా బీసీ వైపు మేము మలుచుకుంటాం. బీసీనే రేపు అధికారంలో కూర్చోబెడతాం.
గతంలో మహబూబ్నగర్ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు బీసీ వాదము బీసీ వాదం బల బలంగా పోతుంది. ఇందుకు కారణము మీరు మీ బీసీ సమాజ్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయబోతున్నారు?
తప్పకుండా మేము బీసీ సమాజ్ ఏర్పడినప్పటి నుంచి మా రాష్ట్ర అధ్యక్షుల సూచన మేరకు, సలహాల మేరకు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ బీసీలకు ఇష్యూ జరిగినా, ఎక్కడ జరిగినా బీసీ భావజాల వ్యాప్తి కొరకు మేము మొదటి నుంచి ఉన్నాము. భవిష్యత్తులో కూడా అదే స్పిరిట్తో పనిచేస్తాం. రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ భావజాలాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్తాం. రేపు బీసీలను గెలిపించుకుంటాం. రేపు చట్టసభలో ఉంటాం. రేపు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో ఎప్పుడైనా బీసీలదే, రేపు భవిష్యత్తు ముఖ్యమంత్రి కూడా బీసీలే.
బీసీ సమాజ్ ఆధ్వర్యంలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలే కీల కీలకం కాబోతున్నారని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్రను ఛానల్ నుండి ప్రెస్ క్లబ్, మహబూబ్ నగర్.